కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కాపులపాలెం గ్రామంలో ఎక్సైజ్ శాఖ వారు ఏర్పాటు చేసిన చెక్పోస్ట్ వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా ఒక బైకు చెక్పోస్ట్ను దాటుకుని వెళ్ళింది. ఆ బైక్ను వెంబడించగా భయంతో ముందు వస్తున్న లారీను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో గురజనాపల్లి అడవిపూడి గ్రామానికి చెందిన కోట శ్రీరామ్ మార్గం మధ్యలో మృతి చెందాడు. మరో వ్యక్తి తీవ్ర గాయాలు పాలు కాగా వారిని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ కేసుపై Korangi C I Chaitanyakrishna, Korangi S I P Satyanarayana Reddy సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు.
ఎనిమిది ఇరవై ఇరవై ఐదున సుందరపాలెం చెక్ పోస్ట్కి ఒక కిలోమీటర్ దూరంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో శ్రీరామ్, కోట శ్రీరామ్ అనే విద్యార్థి, ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఇతను కాకినాడలో. అతను లారీ కింద పడి మరణించడం జరిగింది. అయితే వాళ్ళు మొత్తం నలుగురు స్టూడెంట్స్, నలుగురు కూడా జేఎన్టీయూ ఐడియల్ కాలేజీల్లో ఇంజనీరింగ్ చేస్తున్నారు. వాళ్ళలో శ్రీరామ్ ఒక అతను. ఈ ఇన్సిడెంట్ ఇక్కడ మా చెక్ పోస్ట్ దగ్గర మా మెన్ వాళ్ళని చెక్ చేస్తున్నారు అనే దాంట్లో ఇద్దరు విద్యార్థులు ఇక్కడ ఆపారు. వాళ్ళ దగ్గర ఏమీ దొరకలేదు. Routine part of job. ఈ ఇద్దరు ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఇక్కడ పోలీసులు ఆపారురా మమ్మల్ని అని. వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ నుంచి కిలోమీటర్ వెళ్ళిపోయారు. అప్పటికే వాళ్ళు ప్యానిక్ అయ్యారు, అంటే భయపడ్డారు. భయపడి ఈ భయపడటంలో ముందు వెళ్ళే లారీని క్రాస్ చేయాలి అంటే ఓవర్టేక్ చేయాలనే ఆదుర్దాలో వెనకున్న ఆ అబ్బాయి పేరు అతను దూకేశాడు, చిన్న బ్యాగ్ ఉంటే తీసుకొని. ఆ దూకిన అదుపుకి ఆటోమేటిక్గా ఇది బ్యాలెన్స్ తప్పింది, ఇతను లారీ కింద పడ్డాడు శ్రీరామ్. శ్రీరాముని జీజీహెచ్కి కాకినాడ తీసుకెళ్తున్న క్రమంలో అతను అక్కడ మరణించడం జరిగింది. ఈ అబ్బాయి సేఫ్గానే ఉన్నాడు, మిగిలిన ముగ్గురు కూడా. ఈ ఇన్సిడెంట్లో ఒక ఇన్ఫార్మర్ ఇక్కడ ఒక కానిస్టేబుల్, ఇన్ఫార్మర్ వెంబడబడ్డాడని చెప్పారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఒక కానిస్టేబుల్ దీనికి కారణం అని చెప్పి పబ్లిక్ అంతా ఇప్పుడు దాకా ఉన్నారు, మీరు చూశారు. అతన్ని సస్పెండ్ చేస్తున్నాము. ఈ ఇన్ఫార్మర్ని ఎవరో కూడా గుర్తించి అతని మీద కూడా కేసు నమోదు చేస్తాం.
ఎవరు ఉండరు. కంట్రోల్ చేయడం మన నాకు నాకు చిన్నప్పటి నుంచి పెంచుకుని కంట్రోల్ చేసి మీ అందరికీ తెలుసు.
ఆడ ఎంత కంట్రోల్ మాకు తెలుసు అండి.
నా కొడుకు పాప ఎంత కంట్రోల్ ఉంటాడో నాకు తెలుసాడు. మందు కానీ ఒకవేళ నేను తాగిన నన్ను తిడతాడు ఇప్పుడు కానీ ఒకసారి పాడేసి కూడా. అయినా సరే అని ఏదో కుర్రలేదు, మన విజయవాడ నుంచి వచ్చి కుర్రలేదు, ఫోటోలు తీసుకుంటానే వెళ్ళారు. తీరా తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నా ఒక్కడి కొడుకే కాదు, చాలా మందికి జరుగుతుంది అలాగే. షేర్ చేసి పట్టుకోవడం, చంపేయడం, ఇలాంటివి జరుగుతుంది.
మరి ఇక్కడ ఏం న్యాయం జరిగింది సార్ మాకు? అతని తండ్రి న్యాయం జరగ.
ఏం న్యాయం జరగలేదు.